పడితే ఆ కాలింగాల మడుగులా కడుక్కొని తీసుకొని తీసుకొని వస్తున్నాడు అంతేనా?
సాఫ్ చేసి తాగిపోతుంది. ఇంకేం లైట్ కనబడుతుంది, లైట్ అయిపోతుంది.
అది ఒకరైనా పిల్లలు ఒకరైనా కాలింగాల మడుగు లోపల ఎప్పుడు పడిపోతే ఆ పిల్లలు నోట పట్టుకొని వచ్చిన స్వామి నాదేం తప్పు లేదో చెప్పిండు. స్వామి వారు అయ్యా స్వామి వారు నువ్వు పోతున్నావు కానీ ఆనాడు ఒక్క దీవెన పెట్టమని చెప్పిండు.
స్వామి అది అయిపోయింది కానీ మా వాళ్ళు మొత్తం ముట్టిపోయింది కదా కొండ అన్నది అదే ముట్టి
గొర్రెపోతుంది చూడు అమ్మది గొర్రెపోతు.
ముడ్డి మూడు కిల్లు కలిసి కాడ ఒకరి ముడ్డి ఒక ఇరిగిపోయింది అంటున్నావా?
కొంత
ముడ్డి ముట్టి దేవుడు వీరయ్యా, ముట్టి ముట్టి దేవుడు వీరయ్యా, భగవంతుడు దేవుడు వీరయ్యా, భగవంతుడు దేవుడు వీరయ్యా, ముట్టి ముట్టి దేవుడు వీరయ్యా, మూడు వీకిలా
అంగాలే అంగాలే అంగాలు
భగవంతుడు దేవుడు వీరయ్యా,
ఆ తల్లి ఉండాలి.
మోదిగాడు ఉన్నాడా? మూడు కిల్లు కిల్లు కలిసేటియా, కిల్లు కూడా కలిసేది కాదారా? ముట్టి మీద దేవుడు పోతాడా? భగవంతుడు దేవుడు వీరయ్యా, మోదిగాడేమో మోదిగాడు అయితా ఉన్నాడా? దీన్ని బడి పని చేసే పండుగ పెట్టిస్తా.
అబ్బో ఆ పండుగ పెట్టరు నీకు.
కడుపు నీళ్ళు తాగామన్నా కొద్దిగా అంత.
మరి భగవంతుడు స్వామిల వారి కళ చూసిండు. అయ్యో నల్లెత్తలో పుట్టవంతుడు పెరగవంతుడు ఓ బిడ్డలారని చెప్పిన ఆనాటి కాలం లోపల పండుగల పండుగ పెడతాని చెప్పి ఆనాడు కొంచెం బుద్ధి కోటకు దీవించి దీవెన పెట్టిండు. ఓ బిడ్డలారా, నువ్వు ఒకరైనా భగవంతుని ఎక్కడ వండగానే ఒకరైనా బొక్కలు బొక్కలు చూసుకుంటా, ఒక తెల్లటి బొక్కలు చూసుకుంటా, ఆ విధంగా ఉండు, ఒక మంచిగా ఒక కాసుకుంటా చేయమని చెప్పిండు భగవంతుడు. అన్నిటికన్నీ ఒక చేసిండు ఆట దేవుడు. దీవించి దీవెన పెట్టి భగవంతుడు ఆటో భగవంతుడు స్వామిగుల వారు దేవుడు వీరయ్యా వెళ్ళిపోతాడని భగవంతుడు ధర్మాయల్ల పట్టము ఆ గుర్రానికి ఒక సైగ చేసిండు. రామమ్మాలే గుర్రమా, పరమ్మాలే గుర్రమా, రామమ్మాలే గుర్రమా, పరమ్మాలే గుర్రమా. మరి గుర్రం పిలుతా ఉన్నాడా? గుర్రం మీద దేవుడే దేవుడే వీరయ్యరా, పరపోడు తంగళ్ళు దేవుడు దొరుకుంటారా, పరపోడు తంగళ్ళు దేవుడు దొరుకుంటారా, కలపడు తంగళ్ళు దొరుకుంటే భగవంతుడు వెళ్ళిపోతా ఉన్నాడు గురుల వారు. అయ్యల్లారే అయ్యల్లారే
బాగా ఇగో
భగవంతుడు దేవుడే దేవుడే వీరయ్యరా. ఓ దేవుడు పోతా ఉన్నాడే అలనాడు దేవుడు. ఓ అమ్మయ్యా, భగవంతుడు సామిగుల్లవారు దేవుడు వీరయ్య ఏం చేసిండు? మరి అక్క ఏలేడు ధర్మ అయ్యల పట్ట పోతున్నాడు భగవంతుడు. మీద ఎండ కొడుతుంది, కింద ధరణి కాలుతుంది, గుర్ర మీద పోతున్నాడు. భగవంతుడు ఎరుగులు ఎక్కడ కొడుతున్నాయిరా రామా. భగవంతుడు సామిగుల్లవారు దేవుడు మీద ఎప్పుడు వెళ్ళిపోతున్నాడు? భగవంతుడు ఎరుగులు ఎక్కడ కొడుతున్నాయి? అక్కమయ్య అయ్యల పట్టం లోపల మరి ధర్మ అయ్యల పట్టం ఉన్నదాటో. అక్కమయ్యేటి ధర్మ అయ్యల పట్టం లోపల ఏడుగురు దాసులు ఏమి చేసిన ఓ సెల్లమ్మ కళ్ళే నీళ్ళు కళ్ళత్తులు ఎల్లే నీళ్ళు వస్తున్నాయి. మదరంగము మాల గురు ఎక్కి చూద్దామని చెప్పి ఏడుగురు దాసలు ఆనాడు ఒక అక్క వంక చేతి కింద ఒక ఆడలు కూడా రంగు మలాల మీద నాలుగు మూలాలు చూస్తా ఉన్నారు, నాలుగు మూలాలు చూస్తా ఉన్నారు. ఎక్కడ చూసినా ఎట్లా ఉన్నారు, చూస్తా ఉన్నారు. గుట్టాను చూస్తా ఉన్నారు. ఓ అమ్మయ్యా, కాలి కాలికి వేడికి వచ్చిండ్రు.
అక్కడ మల్లేష్ ఉండు, ఉండాడు.
అక్క అక్క అని వెళ్తా ఉన్నారా?
వేషన్ పట్టుకో.
ఏ నువ్వు పడుతున్నావా?
వాటాలు వాటాలంటారా? అమ్మవారు అక్క సంధి ముందు నూకి సవ్వాది వలిసింది అక్క వంకాలమ్మ.
ఆ, చెప్తలేరు.
మరి దొంగ ఎవరు ఉన్నారే? చోరెవడు ఉన్నాడు, పాలువాడెవడు, పగవాడెవడు, ఇట్టుడెవడు, శత్రుడెవడు, ఎవడంటుండే
పొద్దుల అడిగినట.
ఎవ్వరు లేరు. తమ్ముడు వీరయ్య, నీ తమ్ముడు వీరయ్య మందకాడికి వెళ్ళి వస్తుండు.
వాళ్ళు? మీ తమ్ముడు పేరేనా? మా తమ్ముడా మీకు ఎట్లా గుర్తునే?
మీ తమ్ముడు వీరయ్య, మా తమ్ముడు శంకరను.
మీసాలు చిన్నగా డబ్బుల మీద ఎక్కించుకొని ఓ ఆట ఆడిచ్చినాం కదా ఆయనను.
ఆట ఆట ఆడిచ్చారట.
Okay okay right.
అలనాడు భగవంతుడు అటో అక్కవాకాయ కాళ్ళ ఏమి చూసిందాడే దేవా. మళ్ళీ పట్టుకున్నాడా? గుణాలే పట్టుకున్నాడా? కావంటారే వస్తా ఉన్నాడా?
గిలగో గిలగో.
అక్క వచ్చే అచ్చే వరకు వీరయ్య అక్క కట్టావు అడ్డా వచ్చానా ఏమని మాట్లాడే మాట్లాడంటారా? అయ్యో దైవమా రాజోనందానా. అయ్యో దైవమా అక్కగడ్డావు భగవంతుడు దేవుడు అక్కతోటి నివలిక వల్లి దిగుర అక్క తెచ్చింది నేను నేను కూడా నాకు కూడా ముఖం ఉండాలా? భగవంతుడు దేవుడు వీరయ్య చెప్పుతోటి ఇల్లు తీసేనా? అక్క పదము కలుగుతున్నాడు, అక్క పదము కలుగుతున్నాడా? అక్క తెచ్చిన నిమ్మలు పెట్టేనా? అక్క కూడా చూపుతున్నాడా? భగవంతుడు దేవుడు వీరయ్యా, భగవంతుడే దేవుడు వీరయ్యా, నిమ్మలు కావాలి దేవుడు చూపేరా, నిమ్మలు కావాలి దేవుడు చూపేరా. ఓ అమ్మయ్యా, ఇక భగవంతుడు కూతురా స్వామి కూడా వారి దేవుడు వీరయ్యా. ఆనాడు భగవంతుడు ఎప్పుడు చేరవచ్చు సుముతోడు ఉత్కల చేతులు నివ్వలి నివ్వలి కమలు పట్టుకున్నాడట దేవుడు. స్వామి కూడా వారి దేవుడు వీరయ్యా. భవనాల బేటికి ఆనాడు ఒక్క వంకాలు తమ్మును తీసుకున్నది.
పెద్ద పెద్ద అప్పులు చేసిరా?
అయిపోయింది ఇక.
అప్పులేదా?
ఇలా పంతులు గల బాంబులు వాళ్ళ.